మోహన్ వాణి ఛానల్ వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. సాయిబాబా గారు విభూది మహిమ చదువుచున్నది లక్ష్మీకుమారి దేశరాజు. బాబాగారు విభూది మహత్యం. ఇది గురుచరిత్రలోనిది. బాలాజీ పాటల్ నెవాస్కర్ అనే ఒక షిరిడి నివాసి బాబా భక్తుడు. మొదట ఇతను బాబా తిరిగే ప్రదేశాలన్నీ శుభ్రంగా చీపురు తీసుకుని తుడిచి వీధులన్నీ శుభ్రపరిచేవాడు. ప్రతి సంవత్సరం తన పొలంలో పంటను కోయగానే మొత్తం పంటంతా తెచ్చి బాబాగారికి అర్పించేవాడు. బాబా ఇచ్చిన దాంతో మాత్రం తీసుకెళ్ళి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. బాబాపై ఇంత విశ్వాసం ఉంచినందుకో ఏమో ఆ కుటుంబం ఏనాడు దేనికి శ్రమ పడలేదు. బాబా ఇచ్చిన ప్రసాదం అక్షయంలాగా ఉండేది. బాబా అభయసూత్రమైన నా భక్తుని ఇంటిలో లేదు అనే మాట వినిపించదు అనే దానికి ప్రతీకంగా నెవాస్కర్ కుటుంబం జీవితంలో ఏనాడు దేనికి బాధపడలేదు. ఇందుకు ఒక ఉదాహరణ. ఒకనాడు వీడి కుటుంబం బంధువులు అందరినీ భోజనానికి పిలుస్తారు. భోజన సమయంలో పిలిచిన వారి కంటే 3 రెట్లు బంధువులు ఎక్కువగా వస్తారు. పదార్థాలు చాలవని బంధువులందరూ ఆందోళన చెందుతారు. కానీ నెవాస్కరు సాయిబాబాపై భారం ఉంచి వంటలు చేసిన తర్వాత అన్ని పాత్రలపై గుడ్డలు కప్పి సాయిబాబా విభూతిని చల్లి గుడ్డను పూర్తిగా తీయకుండా వడ్డను ప్రారంభించారు. వచ్చిన వారందరూ భుజించుండగా ఇంకా మిగిలింది. నా భక్తుని ఇంటిలో లేదు అనే మాట వినిపించదు అన్న బాబా అభయం ఈ సంఘటన ద్వారా నిజమైంది. ఈ అధ్యాయంలో విభూది మహిమ పారాయణ చేసిన భక్తులు ఎటువంటి బాధలు ఈ సాయిబాబా నమ్మిన భక్తులకి ఉండవు. సర్వరోగ నివారణగా విభూది పనిచేస్తుంది. మొదట బాబా విభూది ధరించి తర్వాతే మనం ఏ పనైనా చేయాలి. ఇది బాబాగారి గురు చరిత్రలోనిది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.